బారిస్టర్ పార్వతీశం నా కథని మర్చిపోలేని జ్ఞాపకంగా ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రగా సృష్టించారు శ్రీ మోకపాటి నరసింహశాస్త్రి గారు. నైంటీస్ కిడ్స్కి నా పాత్ర పదవ తరగతి ఉపవాచకంగా పరిచయం. వాళ్ళకి నేను మంచి ఫ్రెండ్ని. నేను గుర్తొచ్చినప్పుడు వాళ్ళ పాత రోజులు గుర్తు తెచ్చేసుకుంటారు. ఇక కథ మొదలెడదామా? నమస్కారం అందరికీ. ఎపిసోడ్ వన్, పరిచయం, ప్రయాణం. నా పూర్తి పేరు వేమూరి పార్వతీశం. నాది ప్రస్తుత పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు. అప్పట్లో ప్రసిద్ధికెక్కిన నగరాల్లో ఇది ఒకటి. మా తాతగారికి మంచి పేరు ప్రఖ్యాతలు ఉండడం వల్ల మా నాన్నగారికి నాకు కూడా చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు ఇక్కడ ప్రజలు. ఆరో తరగతి వరకు మొగల్తూరులో, ఆ తర్వాత నరసాపురంలో నా చదువు సాగింది. ఎన్నో తంటాలు పడి ఫిఫ్త్ ఫారం పాస్ అవ్వాలని ప్రయత్నించాను. కానీ ఆ సరదాలకి తిరుగుళ్ళకి అలవాటు పడిన నాకు చదువు ఎక్కలేదు. దాంతో మా నాన్నగారు మళ్ళీ నన్ను ఊరు తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా చాలా కష్టం మీద ఫిఫ్త్ ఫారం పాస్ అయ్యాను. అవి స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న రోజులు కావడంతో సభల్లో పాల్గొంటూ ఉపన్యాసాలు దంచుకొడుతూ పట్టకుండా తిరిగేవాడిని. ఒకరోజు మా ఇంటికి వచ్చిన ఓ స్నేహితుడు నన్ను ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదవమని, దాని ద్వారా ఇంకా గొప్ప పనులు చేయొచ్చని చెప్పడంతో ఎలాగైనా ఇంగ్లాండ్ వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. ఇంట్లో వాళ్ళకి చెప్తే వెళ్ళనివ్వరనే నా ఫ్రెండ్ దగ్గర కొంత డబ్బు అప్పుగా తీసుకొని లండన్ బయలుదేరాను. ఆ సాహసయాత్రే అండి నా కథ. స్వాతంత్రానికి మూడు దశాబ్దాలు అంతకంటే ముందు మన దేశంలో పరిస్థితులు ఎలా ఉండేవో, లండన్ వెళ్ళడానికి ఎన్ని తిప్పలు పడాలో నా కథలో వినేయండి మరి. కాస్త చదువుకున్నోడిని కావడంతో నాకు ఇంగ్లాండ్ వెళ్ళడానికి ఎక్కడి నుండి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో కాస్త ఐడియా ఉందిలేండి. కానీ వచ్చిన సిక్కల్లా ఏమేం తీసుకెళ్లాలా అని. అందుకేనండి ముందు లేచిన దగ్గర నుండి పడుకునే వరకు అవసరమైన ప్రతి వస్తువు ఆలోచిస్తూ ఉదయాన్నే బ్రష్ చేసుకోవడానికి పది వేప పుల్లలు, కాస్త బొగ్గుపడి, నాలుక గీసుకోవడానికి నాలుగు తాట పది తాటాకు బద్దలు, ఒక ఇత్తడి జంబు, రెండు తుండుగుడ్డలు, స్నానం తర్వాత తలకు రాసుకోవడానికి కొబ్బరి నూనె సీసా, తల దువ్వుకోవడానికి ఒక దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి విభూది, ముఖం చూసుకోవడానికి ఒక పావలా పెట్టి చిన్న అద్దం కూడా కొన్నానులేండి. ఆ తర్వాత అక్కడ మనలాంటి బట్టలు వేసుకోరు కాబట్టి నాలుగు షర్ట్లు, రెండు జతల షూస్, టైలు కూడా కొన్నానండి. అక్కడ సూట్లు కూడా ఎక్కువ వేసుకుంటారు కాబట్టే అందులో అక్కడ చాలా చలిగా ఉంటుందని విన్నాను. అందుకే పదిహేను రూపాయలు పెట్టి మంచి ఖరీదైన సూట్ క్లాత్ కొని కుట్టమని టైలర్కి ఇచ్చానండి. వాడికి ఆ క్లాత్ నచ్చిందో లేక వాడి కొడుకు కుట్టుకోవడానికి దాచుకున్నాడో తెలియదు కానీ మొత్తానికి నాకు చాలీ చాలని సూట్లు కుట్టాడు. ఇక తప్పక వాటిని కూడా సర్దుకొని అక్కడ మంచినీళ్ళు తాగడానికి ఒక మరచెంబు కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాక ఏం తినాలని ఆలోచించి అందరిలాగా బయట హోటల్లో తినడం నచ్చక నేనే వండుకోవాలని చపాతీలు చేసుకోవడానికి కాస్త పిండి, నెయ్యి, స్టవ్వు, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాయిలు, భోజనాలు వండుకోవడానికి కావలసిన సామాను సర్దుకున్నానండి. అంతే కదండి మరి, అసలే భోజన ప్రియుణ్ణి. ఆహారం కనిపిస్తే ఆకలి గుర్తొచ్చేస్తూ ఉంటుంది. అందుకే ఇలా బూందీ లడ్డూలాగా ఉంటాను. నేను కాస్త లావుగా ఉన్నా మనసు మాత్రం వెన్నండోయ్. ఇక విషయానికి వస్తే ఆ తర్వాత పడుకోవడానికి చిన్న బొంత, కప్పుకోవడానికి ఆరెంజ్ కలర్ శాలువ, ఎప్పుడైనా పగలు కాసేపు కూర్చోవడానికి ఒక చాప కూడా పెట్టుకున్నాను. ఇంకా ఏం కావాలబ్బా అని చాలాసేపు ఆలోచించినా ఈ లిస్టు మొత్తం విని వింతగా చూస్తున్నారా? మరి ఏం చేయమంటారు? వెళ్ళేది దూరదేశం కదా, చిన్న వస్తువు మర్చిపోయినా అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుందనే కాస్త ముందు జాగ్రత్త అంతే. అందుకే నా తెలివిని ఉపయోగించే ఇవన్నీ సర్దుకున్నాను. ఇక వీటిని పెట్టుకోవడానికి ఒక పెద్ద పెట్టె కావాలి కాబట్టి మంచి పటిష్టమైన రేకుతో నేనే దగ్గరుండి ట్రంకు పెట్టి తయారు చేయించి దానికి కుంకుమ రంగు వేయించాను. అమ్మయ్య, కావాల్సినవన్నీ సర్దుకోవడం పూర్తయింది. ఇక మంచి రోజు శకునాలు అవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఎడ్ల బండి మీద పడవల రేవుకి వెళ్ళాను. అక్కడ నిడదవోలు వెళ్ళడానికి పడవెక్కి కూర్చున్నాను. అదండి మరి సంగతి. పడవలో ఆహ్లాదకరమైన నిడదవోలు ప్రయాణం ఎలా సాగిందో, రైల్వే స్టేషన్ దగ్గర కాశీగాడికి ఇచ్చిన సూక్తులేంటో, స్టేషన్ టికెట్ కౌంటర్ దగ్గర చేసిన రచ్చ, హాయ్ బాబోయ్, బోలెడు విషయాలండి. తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఉంటాను మరి.